పిల్లలు ఏడుపు వినిపించేసరికి రిషి వసు వాళ్ళకి డైపర్ మార్చాలా, ఆకలేస్తుందా, ఫీడింగ్ ఇవ్వాలా అని ఇద్దరు కూడా రూమ్లోకి పరిగె పెడతారు కదా. అది చూసి జగతి మహేంద్ర నవ్వుకుంటూ ఉంటారు. అరే అరే ఏమైందమ్మా, నిద్ర సరిపోయిందా, ఆకలేస్తుందా అని చెరుకొక్కల్ని తీసుకుని బుజ్జగిస్తూ ఉంటారు. అయినా సరే పిల్లలు ఏడుపు ఆపకుండా ఏడుస్తూనే ఉంటారు. అంతలో జగతి హాల్లో నుండి, వాసు నన్ను రమ్మంటావా, ఏమైనా హెల్ప్ కావాలా అని అడుగుతూ ఉంటుంది. పర్వాలేదు అత్తయ్య, ఏం వద్దులే, మేమిద్దరం ఉన్నాం కదా, మీ అబ్బాయి గారు నాకు హెల్ప్ చేస్తారులే అని రిషిని చూసి నవ్వుతూ చెప్తూ ఉంటుంది వసు లోపల నుండే. సరే వసు నీ ఇష్టం అని అంటుంది జగతి హాల్లో నుండి. పాపం కదా జగతి, ఒక్కరంటేనే చాలా కష్టం చూసుకోవడం, అలాంటిది వాళ్ళు ఇద్దరిని చూసుకోవాలంటే ఎంత కష్టమో కదా. పాపం చాలా కష్టాలు పడుతున్నారు ట్విన్స్తో రిషి వసు ఇద్దరు కూడా అని అంటాడు మహేంద్ర. మహేంద్ర నువ్వు చెప్పింది నిజమే, కానీ ఒక రకంగా దాన్ని కూడా వాళ్ళు ఎంజాయ్ చేస్తారులే అని అంటుంది జగతి. తర్వాత కొంతసేపటికి పిల్లలు ఏడుపు ఆపేస్తారు. వసు నిద్రపోయారా అని అడుగుతుంది జగతి. లేదత్తయ్య, ఫీడింగ్ ఇచ్చాను, ఆడుకుంటున్నారు అని అంటుంది వాసు. సరే హాల్లోకి తీసుకురా, ఇక్కడ ఆడిపిద్దాం అని అంటుంది జగతి. సరే అత్తయ్య అని రిషి వసు ఇద్దరు కూడా చెరుకుక్కలు పట్టుకుని హాల్లోకి తీసుకొచ్చి జగతి మహేంద్రలకి ఇస్తారు. జగతి మహేంద్ర చేతుల్లోకి తీసుకుని వారిని చూసి మురిసిపోతూ ఉంటారు. వీళ్ళొచ్చాక ఇంటికి కలొచ్చింది కదా మహేంద్ర అని అంటుంది జగతి మనవణ్ణి మనవరాల్ని చూసి మురిసిపోతూ. అవును జగతి, వీళ్ళు కొంచెం తొందరగా పెద్దయిపోతే అప్పుడు ఇంకా సందడి సందడిగా ఉంటుంది. వీళ్ళ గోల, వీళ్ళ అరుపులు అవన్నీ కూడా మనం ఎంజాయ్ చేయాలి అని అంటాడు మహేంద్ర. మీరు ఎంజాయ్ చేయడానికి వీళ్ళు త్వరగా పెద్దవాళ్ళ మావయ్యా అని అంటుంది వసు నవ్వుతూ. అవునమ్మ వసు, వీళ్ళు బుడిబుడి అడుగులు వేస్తూ తొందర తొందరగా నడిచేస్తే నాతో పాటు వీళ్ళని వాకింగ్కి తీసుకువెళ్ళిపోతాను అని అంటాడు మహేంద్ర నవ్వుతూ. రిషి నవ్వుతూ, డాడ్ దేనికైనా టైంకి రావాలి కదా అని అంటాడు. జగతి, ఆపు మహేంద్ర నీవు నువ్వు కోరికలు అని అంటుంది నవ్వుతూ. జగతి, వీళ్ళని చూస్తుంటే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసా? నాకైతే వీళ్ళతో ఎప్పుడెప్పుడు ఆడుకోవాలా అని అనిపిస్తుంది. వీళ్ళేమో ఈ తాతయ్యని అస్సలు పట్టించుకోవడం లేదు అని అంటాడు మహేంద్ర. వీళ్ళిద్దరూ మన కంటి పాపలు మహేంద్ర, మన కుటుంబంలోనికి సరికొత్తగా సంతోషాలను తీసుకువచ్చిన చిరుదివ్వెలు. ఈ సంతోషాలు ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను అని అంటుంది జగతి ఒడిలో ఉన్న బాబుని చూస్తూ.
అవును జగతి, వీళ్ళు ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి మనసులో ఏ బాధలు లేవు, మనసంతా చాలా సంతోషంగా ఉంటుంది అని అంటాడు మహేంద్ర. ఇద్దరు అలా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరిని చూసి రిషి వసు ప్రేమగా జగతి మహేంద్రలని చూస్తూ ఉంటారు. వసుకైతే మనసంతా కుటుంబంలోని ప్రేమ ఆప్యాయత అనురాగాలను చూసి, పిల్లల పట్ల చూపిస్తున్న అనురాగాన్ని చూసి మనసు నిండిపోతుంది. ఈ సంతోషం ఎప్పుడూ ఇలాగే ఉండాలి అని మనసులో అనుకుంటూ తన కుటుంబంలోని ప్రేమ ఆప్యాయతలు చూసి హృదయం అంతా సంతోషంతో నిండిపోయి అందరి వంక అలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. అలా కొంతసేపు పిల్లలతో ఆడుకున్న తర్వాత వాళ్ళు జగతి మహేంద్రల చేతుల్లోనే నిద్రపోతారు. వసు, వీళ్ళు పడుకుండిపోయారు, వీళ్ళని ఉయ్యాల్లో పడుకోపెట్టేయండి అని అంటుంది జగతి. సరే అత్తయ్య అని జగతి మహేంద్రల దగ్గర నుండి పిల్లల్ని తీసుకుని రిషి వసుల గదిలోకి వెళ్తూ ఉంటారు. ఒక పక్క శైలేంద్ర తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో దేవయాని అక్కడికి వస్తుంది. శైలేంద్ర అని అంటుంది. మమ్మీ అని అంటాడు శైలేంద్ర. ఏంటి శైలేంద్ర, ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు, అటు ఇటు తిరుగుతున్నావు, ఏం ఆలోచిస్తున్నావు అని అంటుంది దేవయాని. ఏం లేదు మమ్మీ, ఊరికే నిద్ర పట్టడం లేదు అని అంటాడు శైలేంద్ర. అబద్ధం చెప్పకరా నాతో, నేను నీ అమ్మని అని అంటుంది దేవయాని. నా సంగతి పక్కన పెట్టు, నువ్వేంటి మమ్మీ ఈ టైంలో ఇలా వచ్చావు అని అంటాడు శైలేంద్ర. వాటర్ తాగాలని కిందకు వచ్చానురా, అంతలో నువ్వు కనిపించావు, అందుకే నీ దగ్గరకు వచ్చాను అని అంటుంది దేవయాని. ఓ అవునా అని అంటాడు శైలేంద్ర. అవును కానీ నువ్వేం చేస్తున్నావో ఇంతకీ చెప్పలేదు నాకు అని అంటుంది దేవయాని. ఏం లేదని చెప్పాను కదా మమ్మీ అని అంటాడు శైలేంద్ర. ఏమీ లేకపోతే ఈ టైంలో నువ్వు ఇలా తిరగవురా, ఏం జరిగింది చెప్పు, ఏదైనా ప్రాబ్లమా అని అంటుంది దేవయాని. ప్రాబ్లం ఏం లేదు మమ్మీ, నువ్వే నా ప్రాబ్లం అని అంటాడు శైలేంద్ర. నేనా, నేనేం చేశానురా అని అంటుంది ఆశ్చర్యంగా దేవయాని. నువ్వే చేసావు మమ్మీ, అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? అసలు నువ్వు రిషి వాళ్ళ ఇంట్లో ఏం చేసావు మమ్మీ? అసలు నువ్వు నువ్వేనా? నువ్వు మారిపోయావు మమ్మీ, అందుకే నువ్వు అలా ప్రవర్తించావు అని అంటాడు శైలేంద్ర. ఏంట్రా నువ్వు, నేనేం చేశాను అని అంటుంది దేవయాని. నాకు పుట్టబోయే పిల్లల్ని నువ్వు చేతుల్లోకి తీసుకున్నప్పుడు ఇంత సంతోషిస్తావో లేదో నాకు తెలియదు, కానీ నువ్వు మాత్రం అంతకంటే వెయ్యి రెట్లు రిషి వాళ్ళ పిల్లల్ని చేతుల్లోకి తీసుకున్నప్పుడు సంతోషించావని నాకు అనిపించింది. అందుకే నీలో ఏదో మార్పు వచ్చిందని నాకు అనిపిస్తుంది. నేను క్లియర్గా నిన్ను గమనిస్తూనే ఉన్నాను మమ్మీ అని అంటాడు శైలేంద్ర.
రేయ్ ఇదేం క్వశ్చన్ రా అని అంటుంది దేవయాని. మమ్మీ నువ్వు మారిపోయావు కదూ, ఇదివరకటి దేవయానివి కాదు నువ్వు మమ్మీ, నాకు క్లియర్గా తెలిసిపోతుంది అని అంటాడు శైలేంద్ర. రే అలాంటిదేమీ లేదురా. రే రిషిని కూడా నేనే కదరా పెంచాను, వాడు కూడా నీతో పాటే పెరిగాడు కదా ఈ ఇంట్లోనే, అందుకేనేమో ఏదో తెలియని అనుబంధం ఆ పిల్లల్ని చూడగానే నన్ను కట్టుపడేసింది. వాళ్ళు నాతో ఉన్నంతసేపు నా మనసు చాలా ప్రశాంతంగా అనిపించిందిరా, వాళ్ళని వదిలిపెట్టి రావాలనిపించలేదు. పిల్లల్ని పట్టుకున్నంతసేపు నాకేమీ గుర్తు రాలేదురా. వాళ్ళ మనసుల్లోని పసితనం వల్ల నాకు కూడా పసితనం ఆవహించినట్టయింది. అందుకే నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను అక్కడ, చాలా బాగా సంతోషంగా గడిపాను. వాడికి పుట్టిన పిల్లలకే నా మనసు ఎంత సంతోషంగా ఉందంటే నీకు పుట్టబోయే పిల్లల్ని చూస్తే ఇంకా నేను ఆకాశంలో విహరిస్తానురా. నా ఆనందానికి హద్దులే ఉండవు. నాకు ఇప్పుడు తెలుస్తుందిరా ఆ ఆనందం విలువ ఏంటో. ఎప్పుడెప్పుడు ధరణి డెలివరీ అవుతుందా అని ఎదురు చూస్తున్నాను. నాకు త్వర త్వరగా మనవడో మనవరాలో నా చేతుల్లో పడిపోతే బావుండు అనిపిస్తుందిరా. నేనే ఇంత సంతోషంగా ఉన్నాను అంటే జగతి ఇంకా ఎంత సంబరపడిపోతుందో ఆ పిల్లల్ని చూసుకుని అని అంటూ ఉంటుంది దేవయాని. మమ్మీ నాకేమీ అర్థం కావట్లేదు, నువ్వు మంచిదానిలా మారిపోయావో లేకపోతే పాత దేవయానివో ఏమీ అర్థం కావట్లేదు అని అంటాడు శైలేంద్ర. రే మంచి దేవయాని చెడ్డ దేవయాని ఉండదురా, దేవయాని ఎప్పుడూ ఒకేలా ఉంటుంది, అది దేవయానిరా అని అంటుంది దేవయాని. ఏంటో మమ్మీ నువ్వు మారేవో లేదో, నాకు పుట్టబోయే బిడ్డ పుట్టినప్పుడు అప్పుడు నీ ముఖంలో సంతోషం, ఇప్పుడు రిషి పిల్లల్ని చూసినప్పుడు సంతోషంలానే ఉందా, అంతకన్నా ఎక్కువ ఉందా తక్కువ ఉందా చూసి అప్పుడు నేను డిసైడ్ చేస్తాను అని అంటాడు శైలేంద్ర. రే ఏంట్రా నువ్వు దాన్ని పట్టుకుని ఇంత జలసీ ఫీల్ అయిపోతున్నావు అని అంటుంది దేవయాని. అవును మమ్మీ నాకు జలసీనే, నువ్వు నాకు పుట్టిన పిల్లలకు మాత్రమే సంతోషించాలి, ఎవరు పిల్లలకు పడితే వాళ్ళకి సంతోషిస్తే నాకు చాలా కోపం వస్తుంది, నేను ఇరిటేట్ అవుతాను, నేను ఇలానే జలసీ ఫీల్ అవుతాను, అర్థమవుతుందా అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు శైలేంద్ర. వీడికి జలసీ ఉందని తెలుసు కానీ ఇలాంటి విషయాల్లో కూడా జలసీ ఫీల్ అవుతాడని నాకు ఇప్పుడే అర్థమైంది. అయినా వీడేంటి ఎలా తయారయ్యాడు, దాని గురించి నిద్ర లేకుండా ఆలోచిస్తున్నాడా? ఓ my God, వీణ్ణి ఎలాగే వదిలేస్తే ఏమేం చేస్తాడో ఏంటో, చిన్న చిన్న విషయాలను కూడా అంత పట్టించుకుంటున్నాడు ఎందుకో ఈ మధ్య అనుకుంటూ వెళ్ళిపోతున్న శైలేంద్రని అలానే చూస్తూ అనుకుంటూ ఉంటుంది దేవయాని. ఒక పక్క రిషి వసు వాళ్ళ రూమ్లోకి తీసుకువచ్చి ఉయ్యాల్లో పడుకోబెడతారు పిల్లలిద్దరిని. పిల్లలిద్దరూ ప్రశాంతంగా పడుకోవడం చూసి అమ్మయ్యా అనుకుని వాళ్ళు కూడా బెడ్ పైన సెటిల్ అవుతారు. వామ్మో పిల్లల్ని చూసుకోవడం చాలా కష్టం కదా అని అంటాడు రిషి. మామూలు కష్టం కాదు సార్, నా వల్ల అస్సలు కావడం లేదు అని అంటుంది వాసు.
అందుకే కదా నేను కూడా హెల్ప్ చేస్తున్నాను అని అంటాడు Rishi. Thank you so much for all your help బాబు అని అంటుంది వసు నవ్వుకుంటూ. ఎలాగో thanks చెప్తున్నావు కాబట్టి నాకు thanks వద్దు అని రిషి వసుకి దగ్గరగా జరుగుతాడు. హా, మరి ఇంకేం కావాలేంటి అని అంటుంది వసు ఓరకంటగా రిషిని చూస్తూ. ఏం కావాలో నీకు తెలీదా అని అంటాడు రిషి కూడా కొంటెగా. నాకేం వినిపించడం లేదు, నాకు నిద్ర వస్తుంది అని వసు నిద్రపోతున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటుంది. హే దొంగ, నీకు నిద్ర రావడం లేదని నాకు తెలుసులే కానీ అని వసుని రిషి దగ్గరికి లాక్కొని వసు చెవిలో గుసగుసలాడుతూ ఏదో చెప్తూ ఉంటాడు. ఏంటి అని అంటుంది వసు ఒక్కసారిగా తొలిపడుతూ. హే, ఎందుకు అంత రియాక్షన్ ఇచ్చావు? నేనేమన్నాను? ఇంకో పేరు ట్విన్స్ కోసం ట్రై చేద్దాము అన్నాను అంతే కదా అని అంటాడు రిషి. అంతే కదా అని అంత సింపుల్గా అంటారేంటి? నా వల్ల కాదు. ఇద్దరిని ఎలా మెయింటైన్ చేయాలో అర్థం కాక సతమతమైపోతుంటే మళ్ళీ బాబుగారికి ఇంకా టూ ట్విన్స్ కావాలంట. ఇదిగో మన మధ్యలో ఈ దిండు అడ్డుగా పెడుతున్నాను. ఈ దిండు అవతల మీరు, ఈ దిండు అవతల నేను. ఇది దాటి ఇటొచ్చారా మామూలుగా ఉండదు, అస్సలు ఊరుకునే సమస్య లేదు అని అంటుంది వసు. ఏయ్, ఇలా చిన్న పిల్లవాడిని పట్టుకుని ఏడిపిస్తే పాపం తగులుతుంది రాక్షసి అని అంటాడు రిషి. అబ్బబ్బబ్బా, చిన్న పిల్లవాడంట. అవును మరి, మీకేమీ తెలీదు, నోట్లో వేలు పెట్టినా కొరకరు కదా మరి అని అంటుంది వసు. అవును వసు, ఏం చేయాలి నోట్లో వేలు పెడితే అని అంటాడు రిషి వసుని ఆట పట్టిస్తూ. హహా, మీరు చిన్నపిల్లవాడైతే నేను కూడా చిన్న పాపనే కదా, నాకు కూడా ఏమీ తెలియదు అని వసు అటు తిరిగి నిద్రపోతున్నట్టు నటిస్తూ నవ్వుకుంటూ ఉంటుంది. రిషి మాత్రం వసుకి దగ్గరగా జరిగి వసు అని వసు నడుం పైన చేవేస్తాడు. దిండి దాటి చెయ్యి యువతలకు వచ్చిందనుకో అని అంటుంది వసు. ఏం చేస్తావేంటి అని మధ్యలో ఉన్న దిండిని తీసేసి వసుకి దగ్గరగా జరిగి వసు నడుం పైన చేవేసి గట్టిగా వెనుక నుండి హత్తుకుంటాడు వసుని. వసు వదలండి అని అంటుంది గారాబంగా. వదలనండి అని అంటాడు రిషి కూడా గారాబంగా. ఇలా సరిహద్దు పెట్టినప్పుడు తీసివేయడం కరెక్ట్ కాదు అని అంటుంది వసు. అప్పుడప్పుడు సరిహద్దులు కనిపించకుండా మాయం చేస్తూ ఉండాలి అని అంటాడు రిషి నవ్వుతూ. ఇలా మీ మాటలతో మైమరిచేలా చేస్తారు అని అంటుంది వసు. వసుని తన వైపుకు తిప్పుకుని ముద్దు పెడుతూ ఉంటాడు రిషి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. See you next video.